అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 95వ భాగం. జాగ్గా మారిన మనోహర్ అలాంటి స్థితిలో ఎన్ని రోజులుంటాడో ఈషాకి అర్థం కాలేదు. తనకి కావలసిన ఆహార పదార్థాలు తీసుకుంటూ వండుకుంటూ మధ్యలో జాకి కూడా ఆహారాన్ని అందిస్తూనే ఉంది. ఈషాని చూసిన ప్రతిసారి అతను కోపంతో అరుస్తూనే ఉన్నాడు. 2 రోజులు గడిచిన తర్వాత మనోహర్ చెప్పిన వస్తువులు తీసుకుని ఒక చిన్న బోట్ వచ్చింది. అందులో రైలీ అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి సహాయంగా మరో ఇద్దరు వ్యక్తులున్నారు. వాళ్ళు ఆ ఇంటికి చేరుకోగానే మనోహర్ కనిపించలేదు. ఈషా ఎదురుగా ఉండేసరికి అతనికి అనుమానం వచ్చింది. ఈషా వైపు గన్ను గురిపెట్టి, మా బాస్ ఎక్కడా? అతను కోపంగా అడిగాడు. ఈషాకి భయం వేయలేదు. స్థిమితంగా కుర్చీలో కూర్చుని అతని వైపు చూసి, మీరెందుకొచ్చారో నాకు తెలుసు. అతను చెప్పిన వస్తువులతో పాటు మెడిసిన్ కూడా తీసుకొచ్చారు. కానీ ఆలస్యమైపోయింది. ఇప్పుడు అక్కడున్నది మీ బాస్ మనోహర్ కాదు. ఈషా చెప్తుంటే రైలీ ఆశ్చర్యంగా చూశాడు. అతని గురించి నాకెప్పుడో తెలుసు. అతను మామూలు స్థితికొస్తే కానీ మెడిసిన్స్ వాడటానికి వీలు పడదు. నేను డాక్టర్ని, నాకదంతా తెలుసు. మీరు నమ్మకపోతే మీరే స్వయంగా వెళ్ళి చూసుకోవచ్చు. ఈషా చెప్పటంతో గురిపెట్టిన గన్నుని కిందకి దించేశాడు రైలీ. మొదటిగా నువ్వు లోపలికి వెళ్ళి చూపించు. తన మీద ఇంకా అనుమానంగానే ఉంది. ఈషా నెమ్మదిగా లేచి బేస్మెంట్ తలుపులు తెరిచి నెమ్మదిగా కిందికి దిగింది. ఈషా అలికిడి వినగానే జాక్ కోపంగా గట్టిగా అరిచాడు. నన్ను విడిచిపెట్టమని చాలాసార్లు చెప్పాను. ఇలా ప్రతిసారి చూసి వెళ్ళడానికి నేను జూలో జంతువుని కాదు. కోపంతో ఊగిపోతున్నాడు. అతని కాళ్ళకి కట్టిన ఇనుప సంకెళ్ళు ఒకదానితో ఒకటి రాసుకుని పెద్దగా శబ్దం చేస్తున్నాయి. ఈషా మాట్లాడకుండా పైకొచ్చింది. ఎన్ని రోజుల నుంచి ఇలా? రైలీ అడిగాడు. 3 రోజులైంది. ఈరోజు 4వ రోజు అనుకుంటా. ఇంకా అతనికి ఈషా మీద నమ్మకం కుదరలేదు. నేను వెంటనే వస్తాను, ఈమె మాటలు మీరేమీ వినకండి రిలే చెప్పి బోటు దగ్గరికి వెళ్ళాడు. మనోహర్ కోసం మెడిసిన్తో పాటు ఇంజెక్షన్ కూడా తీసుకొచ్చాడు. ఆ రోజు ఐలాండ్ మీద ఎక్కువ ఎండగా ఉండటంతో అతనితో పాటు వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఈషాని మంచినీళ్ళెక్కడున్నాయో అడిగారు. ఈషా చూపించింది. అప్పుడే ఇంజెక్షన్ తీసుకుని వస్తున్న రైలీ వాళ్ళిద్దరూ కిచెన్లోకి వెళ్ళటం చూసి కంగారుగా గట్టిగా అరిచాడు. ఆ ఇద్దరు వ్యక్తులు భయపడుతూ ఆగిపోయారు. మీతో పాటు మంచినీళ్ళు తీసుకురాలేదా? ఈ పైనున్న ఏవీ వాడొద్దు. అతను ఆ బేస్మెంట్లోకి ఆ వ్యక్తులతో పాటు కిందకి దిగాడు. మనోహర్ కాళ్ళకి సంకెళ్ళు కట్టే ఉన్నాయి. రైలీ తాళం తీయగానే ఆ ఇద్దరు వ్యక్తులు మనోహర్ని గట్టిగా పట్టుకున్నారు.
జాగ్గా మారిన మనోహర్ గట్టిగా అరుస్తూనే ఉన్నాడు. రైలీ తనతో పాటు తీసుకొచ్చిన ఇంజెక్షన్ని మనోహర్ చేతికి వేశాడు. కాసేపటికి స్పృహ తప్పి పడిపోయాడు మనోహర్. బాస్ మళ్ళీ ఎప్పుడు లెగుస్తారు? ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకతను అడిగాడు. 24 లేదా 30 గంటలు పట్టొచ్చు. అప్పటి వరకు మనం ఇక్కడే ఉండాలి. మీ ఇద్దరు ఏం తినాలన్నా తాగాలన్నా ఈ బేస్మెంట్లో ఉన్నవి మాత్రమే వాడండి, పైవి మాత్రం వాడొద్దు రైలీ చెప్పి పైకొచ్చేశాడు. ఆ ఇద్దరు బేస్మెంట్లోని మినరల్ వాటర్ బాటిల్స్ ఉన్న బాక్స్ని తీసుకుని పైకొచ్చారు. మీరు మళ్ళీ ఏ సమయానికి వెళ్తారు? ఈషా రైలీని అడిగింది. రైలీ డైనింగ్ టేబుల్ దగ్గరున్న కుర్చీలో కూర్చున్నాడు. బాస్ లేవటానికి 24 గంటలు పడుతుంది కాబట్టి లెగిసాక చూసి వెళ్తాము. రైలీకి తనతో పాటు వచ్చిన వ్యక్తి మంచినీళ్ళు అందించగానే అది తాగుతూ అన్నాడు. ఈషాకి ముగ్గురిని చూసి నవ్వొచ్చింది. మరో అరగంట తర్వాత ముగ్గురికి కడుపులో ఏదో అవుతున్నట్టు అనిపించింది. బాస్, బేస్మెంట్లో ఉన్న మంచినీళ్ళే తాగాము, కానీ ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ ఇద్దరు వ్యక్తులు మొహం మీద, చెవుల కింద, చేతులు కాళ్ళు దురదగా అనిపించటంతో గోక్కుంటూ అన్నారు. మరి కాసేపటికి రైలీకి కూడా ఇబ్బందిగా అనిపించింది. ఏం చేశావు? మేం తాగిన మంచినీళ్ళల్లో ఏదైనా కలిపావా? ఈషాకి అందుబాటులో ఎలాంటి మందులు దగ్గరగా లేవు. అలాంటప్పుడు ఇలాంటి పని ఎలా చేస్తుందో అతనికి అర్థం కాలేదు. అయినా సరే ఈషా మీదే అనుమానంగా అనిపించింది. ఈషా చిన్నగా నవ్వింది. నన్ను నేను కాపాడుకోవాలి అనుకున్నాను. అలాంటప్పుడు ఎవరి మీద జాలి చూపించను. మందులేవి దగ్గర లేకపోవచ్చు, కానీ కొండ చుట్టూ చాలా చెట్లున్నాయి. అందులో విషాన్నిచ్చేవి చాలా ఉన్నాయి. 12 గంటల లోపల విరుగుడివ్వకపోతే మీ ముగ్గురు ఆత్మలు కలిసి ప్రయాణం చేయొచ్చు వచ్చిన బోట్లోనే. ఈషా అతని వైపు చూస్తూ కనుబొమ్మలు ఎగిరేస్తూ అంది. అతనికి కోపం వచ్చింది. కానీ మనోహరికి ఈషా ఎంత ముఖ్యమో అతనికి తెలుసు. అందుకే ఏమీ అనలేకపోయాడు. నిన్ను చంపేయాలనుంది, కానీ ఏమీ చేయలేకపోతున్నాను. దీనికి విరుగుడేంటి? అడగ్గానే విరుగుడు చెప్పడానికి నేనేమైనా పిచ్చిదాన్నా? ఇద్దరం కూర్చొని డీల్ మాట్లాడుకుందామా? ఈషా అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. మనోహర్ నిద్రలేచేసరికి నన్ను అవతల గట్టుకి తీసుకెళ్ళాలి. పాస్పోర్ట్ కావాలి, కొన్ని US dollars కావాలి. ఈషా తన డిమాండ్స్ చెప్పింది. రైలీ ఆ ఇద్దరు వ్యక్తుల వైపు చూసి బోట్లో ఉన్న బాక్స్ని తీసుకురమ్మన్నాడు. ఇద్దరూ తమతో పాటు తీసుకొచ్చినవన్నీ ఈషా ముందుంచారు.
అందులో ఒక బాక్స్ని తెరవమన్నట్టు సైగ చేశాడు. ఆ బాక్స్ నిండా చంటి పిల్లల బట్టలు, వారికి కావలసిన వస్తువులు, పుట్టిన బిడ్డకి సంవత్సరం వచ్చే వరకు కావలసిన సామానంతా ఉంది. వాటిని చూడగానే ఈషా ఆశ్చర్యపోయింది. మనోహర్తో అంత పైనుండి కిందకి దూకినా నీ కడుపులో ఉన్న బిడ్డకి ఏమీ కాలేదు, ఎందుకు ఆలోచించావా? ఈషా అతని మాటకి నిశ్శబ్దంగా చూసింది. ఎన్ని రోజులు తనకి ఏమీ కాకపోవటం తన అదృష్టమని అనుకుంటూ ఉంది. మా బాస్ జీవితంలో నువ్వెంత ముఖ్యమో మాకందరికీ తెలుసు. నువ్వు కూడా అర్థం చేసుకుంటే మంచిది. తనిష్టపడ్డ అమ్మాయి నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నిన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు ఇక్కడి నుండి తప్పించుకోవటానికి ప్రయత్నించటం మంచిది కాదు. నువ్వు నీ సిటీకి వెళ్ళావంటే నీ ప్రాణాలకే ముప్పు. ఈషాకి అర్థమయ్యేలా చెప్తూ ఒప్పించటానికి ప్రయత్నించాడు. నా ఇష్టంతో సంబంధం లేకుండా ఇక్కడికి తీసుకొచ్చి ఏం చేద్దామనుకుంటున్నారు? మీరు నా ప్రాణానికి అపాయమని చెప్పేది రియాన్ గురించేగా? నేను బ్రతికున్నంతకాలం ఇక్కడే ఉన్నా అతని చేతిలో చనిపోయినా ఒకటే. ఈషా మొండిగా వాదించింది. ఆ ఇద్దర్లో బోట్లో నన్ను తీసుకెళ్లేదెవరు? వాళ్ళు కాదు, నేనే తీసుకెళ్తాను, రైలీ సమాధానమిచ్చాడు. నువ్వు వాళ్ళకి బాస్ ఎందుకయ్యావో అర్థం చేసుకోగలను. నన్ను తీసుకెళ్లే వాళ్ళు ఆ ఇద్దరిలో ఒకరై ఉండాలి. అతనితోనే మీకు సంబంధించిన విరుగుడు కూడా పంపిస్తాను, ఈషా అనటంతో రైలీ ఆలోచిస్తూ ఉన్నాడు. అభి మనోహర్ అసిస్టెంట్ ఇచ్చిన డాక్యుమెంట్స్ని పదే పదే పరీక్షించాడు. ఆస్ట్రేలియా చుట్టూ చాలా ఐలాండ్స్ ఉన్నాయి. అవన్నీ పరిశీలించాలంటే దాదాపు సంవత్సరం పడుతుంది. ధృతికి మళ్ళీ ఫోన్ చేశాడు. మీరు ఫోన్ చేశారంటే అక్క గురించి ఏదైనా ముఖ్యమైన విషయమే తెలుసుండాలి. ముందుగా ఈ విషయం చెప్పండి, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ధృతి అభిని వీడియో కాల్లో చూస్తూ అంది. ప్రొఫెసర్ లేకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదేమో. ఇద్దరూ నాకు ఎంతో సహాయం చేశారు, thanks. అభి చెప్పటంతో ధృతి నవ్వేసింది. మీరు thanks చెప్పాల్సిన అవసరం లేదు, మనమంతా ఒక కుటుంబం. పక్కనే ఉన్న శరత్ అరిచాడు. నేను కూడా అదే చెప్దామనుకుంటున్నాను, ఇంతలో వీడే అరిచేశాడు, ధృతి నవ్వుతూ చెప్పింది. అభి తనకి దొరికిన సమాచారాన్ని మొత్తం డాక్యుమెంట్ రూపంలో ధృతికి పంపించాడు. ధృతి వాటన్నిటినీ 2-3 సార్లు చూసింది. అభితో మళ్ళీ మాట్లాడతానంటూ వెంటనే ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత తన ఫ్రెండ్ స్మిత్ అనే అతనికి ఫోన్ చేసింది. మా అక్క మిస్ అయింది, ఒక ఐలాండ్లోని బంధించారు. స్మిత్, నాకు ఒక చిన్న సహాయం చెయ్యాలి. మా అక్క ఏ ఐలాండ్లో ఉందో కనిపెట్టాలి. ఎవరెవరు కొనుక్కున్నారో నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. నాకు మనోహర్ అనే పేరు గల వ్యక్తి కొనుక్కున్నాడో లేదో వివరాలు చెప్పగలవా? ధృతి అతన్ని బ్రతిమాలినట్టు అడిగింది.
సారీ, అవన్నీ చెప్పటం కుదరదు. మా కస్టమర్స్ వాళ్ళ విషయాలన్నీ సీక్రెట్గా ఉంచమనే చెప్తారు. వాళ్ళు మమ్మల్ని నమ్మారు, మేము వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయలేము. స్మిత్ అంటూనే కాల్ కట్ చేశాడు. అందుకేగా నువ్విలా అంటావని నీ ముందుకొచ్చేది. ధృతి నవ్వుతూ అతని ముందు నిల్చుంది. నేను అనుకున్నాను నీకు లేదు కుదరదు అని ఏదైనా చెప్తే వెంటనే ఎదురుగా వచ్చేస్తావు. నీకు సహాయం చెయ్యాలనే ఉంది, కానీ నా జాబ్ కూడా చెయ్యాలిగా. అతను ధృతిని అర్థం చేసుకోమన్నట్టు అన్నాడు. నాకందరి విషయాలు అవసరం లేదు, నాకు నా అక్క కావాలి. ధృతి చెప్తుండగా తన బాడీగార్డ్ మైక్ ఒక సూట్ కేసు తీసుకొచ్చి స్మిత్ ముందుంచాడు. ధృతి, మీ అక్క గురించి నువ్వు బాధపడుతున్నావు, అర్థమవుతుంది. కానీ ఆలోచించు, మన ఆస్ట్రేలియా ప్రభుత్వ అధికారిగా ఇలాంటి పనులు చేయటం మంచిది కాదు. ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయటం ఈ వయసులో కష్టంగా ఉంటుంది. శరత్ ధృతి వెనకాల నుండొచ్చి మరో సూట్ కేసు అతని ముందుంచాడు. అతను ధృతి వైపు చూసి, ఆ డాక్యుమెంట్స్ ఇస్తారా అంటూ చేయి చాపాడు. ధృతి నవ్వుతూ తన దగ్గరున్న డాక్యుమెంట్స్ మొత్తం అతని చేతిలో పెట్టింది. ఇవి నేను ఇచ్చినట్టు బయట తెలిస్తే నా ప్రాణాలు పోతాయి. మీకు కావలసిందంతా చెప్తాను, కానీ నేను చెప్పానని ఎవ్వరికీ తెలియకూడదు. అదే సమయానికి ఈషా బోట్లోని వారికి సంబంధించిన విరుగుడు తనతో పాటే ఉంచుకొని బయలుదేరింది. బోట్లో ఉన్నంతసేపు మంచినీళ్ళు కానీ ఎలాంటి ఆహారం కానీ తీసుకోకూడదు అనుకుంది. ఒక్క నిమిషం కూడా నిద్రపోదలుచుకోలేదు. రైలీతో పాటు మిగతా ఇద్దరు వ్యక్తులు కూడా అదే బోట్లో ఉన్నారు. ఈషా, మా బాస్ మిమ్మల్ని చాలా సంవత్సరాలుగా ప్రేమిస్తున్నారు. అంతగా ఎవ్వరినీ ఇష్టపడలేదు. జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడట్లేదు? రైలీ తెలుసుకోవాలన్న ఆరాటంతో ఈషాని అడిగాడు. అతను మంచిగా చూసుకుంటున్నాడని నేను అతన్ని పెళ్లి చేసుకోవాలా? ఒక మనిషిని ప్రేమించటానికి కారణాలుండవు. నేను అభిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకున్నాను. మరి అతనికంటే ముందు సంతోష్ని పెళ్లి చేసుకుందామనుకున్నారు. అతనితో కలిసి కొన్నాళ్ళు ఒకే ఫ్లాట్లో ఉన్నారు. అలాంటి సమయంలో కూడా మా బాస్ని చేసుకోవాలనిపించలేదా? తలదించుకునున్న ఈషా అతన్ని కళ్ళెత్తి చూసింది. రైలీ తన గురించి మొత్తం తెలుసుకునే వచ్చాడు అనుకుంది ఈషా. అప్పటికీ నా భర్తతో కొన్ని కారణాల వల్ల దూరంగా ఉండాల్సి వచ్చింది. అతన్ని నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. అలాంటి సమయంలో దగ్గరైన వ్యక్తి సంతోష్. పెళ్లి చేసుకోవాలన్నంత ఇష్టం లేదు, కానీ అమ్మ మొండి పట్టుదల పట్టింది. ఎవరినైనా చేసుకోవాల్సిందే, అందుకని ఒప్పుకున్నాను.
కానీ ఆ సమయంలో మా అమ్మ మనోహర్ గురించి చెప్పినా సరే నేను ఒప్పుకునేదాన్ని కాదు. అతన్ని ఏ రోజు ఇష్టపడలేదు. ఈషా అన్నీ గుర్తు చేసుకుంటూ రైలీతో చెప్పింది. అంతకుమించి తన జీవితంలో జరిగిన ఎలాంటి విషయాలు అతనితో చెప్పాలనుకోలేదు. తన జీవితంలో ఎప్పుడూ తలుచుకోకూడదు అనుకున్న వ్యక్తి సంతోష్. 3 గంటలు ప్రయాణం చేసిన తర్వాత రైలు చెప్పిన ఒడ్డుకి చేరుకున్నారు. నువ్వన్నట్టు ఇక్కడికి తీసుకొచ్చాము, విరుగుడిస్తావా? రైలీ అడిగాడు. 3 గంటలేగా గడిచింది, నీకింకా 9 గంటల సమయం ఉంది. నాతో పాటు ఒక అసిస్టెంట్ని పంపించు. ఎక్కడి వరకు వస్తే ఏం లాభం? నా దగ్గర పాస్పోర్ట్ లేదు. మీకు మొదటిగా చెప్పినట్టు నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయాలి, పాస్పోర్ట్ ఏర్పాటు చేయాలి, నా చేతిలో కొంత డబ్బు కూడా పెట్టాలి. మీరనుకుంటే ఇవన్నీ పెద్ద విషయాలే కాదు. రైలీకి కోపం వచ్చింది, కానీ ఏమీ చేయలేకపోయాడు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు చేసిన తర్వాత అక్కడి నుండి పారిపోతే? రైలీ అనుమానంగా అడిగాడు. నేను చెప్పింది నమ్మటం తప్ప ఇంకేదైనా అవకాశం ఉందా? ఈషా అనటంతో పక్కనే ఉన్న అతని అసిస్టెంట్ ముందుకొచ్చాడు. బాస్, బాస్, నేను ఆమెతో వెళ్తాను. విరుగుడుతోనే ఖచ్చితంగా తిరిగొస్తాను. ఆమెని ఎక్కడికి వెళ్ళనివ్వను అతను అనటంతో రైలీ ఒప్పుకున్నాడు. ఈషాని తీసుకుని రైలీ అసిస్టెంట్ బయలుదేరాడు. ఇద్దరూ ఎయిర్పోర్ట్కి చేరుకునే సమయానికి రైలీ పాస్పోర్ట్ని ఏర్పాటు చేశాడు. మేడం, మీరిచ్చే విరుగుడు వేసుకుంటే సరిపోతుందా? ఇంకేదైనా చెయ్యాలా? అంటే తినాల్సినవి తినకూడనివి ఏదైనా చెప్తారా? ఈషా మీద కోపం ఉన్నా సరే చాలా జాగ్రత్తగా అడిగాడు. అవి కూడా చెప్తాను. 20 గ్లాసుల మంచినీళ్ళు తాగాలి. రోజుకి 100 పుషప్స్ చేస్తే చాలు. దానివల్ల నేను మీ ఒంట్లో ఇచ్చిన విష పదార్థం కొంచెం కొంచెంగా బయటకు వచ్చేస్తుంది. ఓ అలాగా, పుషప్స్ చేయటం వల్ల బాడీలో విష పదార్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఓకే, అతను తనలో తానే అనుకున్నాడు. ఈషాకి నవ్వొచ్చింది. రైలీ చెప్పినట్టుగా ఈషా చేతికి డబ్బులు ఇవ్వగానే ముందుగా అభికి కాల్ చేయాలి అనుకుంది. వెంటనే ఫోన్ బూత్ కోసం వెతుక్కుంటూ వెళ్ళి తనకి బాగా తెలిసిన నెంబర్ని టైప్ చేసింది. అభి గొంతు ఎప్పుడెప్పుడు విందామా అని ఆశగా ఎదురు చూసింది. అభి ఫోన్ రింగ్ అవుతుంది, కానీ కాల్ పికప్ చేయలేదు. కాసేపటికి స్విచ్ ఆఫ్ అయినట్టు అర్థమైంది. అభి ఫోన్ని ఎప్పుడూ స్విచ్ ఆఫ్ చేయడు. ఏదైనా అయ్యిందేమోనని భయపడింది. ఉత్తర రోహిణి స్కూల్ నుండి ఇంటికొచ్చేసుంటారు. వాళ్ళకి ఫోన్ చేసి చూస్తాను. ఈషా చాలాసార్లు కాల్ చేయగా నాలుగోసారి హలో అన్న శబ్దం వినిపించింది.
అదెవరో ఈషా గుర్తుపట్టింది. స్వాతి కాల్ పికప్ చేసింది. స్వాతి, నేను ఈషాని. ఈషా గొంతు వినగానే స్వాతికి దుఃఖం వచ్చేసింది. వదినా, నువ్వేనా? ఎక్కడున్నావు? నీకోసం వెతుకుతూనే ఉన్నాము. ఎలా ఉన్నావు? తన దుఃఖాన్నంతా దిగమింగుతూ స్వాతి సంతోషంగా అడిగింది. ఈషాకి అభి గురించి, పిల్లల గురించి తెలుసుకునే వరకు తన మనసు స్థిమితంగా లేదు. అభికి కాల్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది. ఎక్కడున్నాడు? ఈషా అడగటంతో అభి ఆస్ట్రేలియాలోనే ఉన్నాడంటూ స్వాతి తనకి తెలిసిన వివరాలన్నీ అందించింది. అంటే నేను అభికి దగ్గరలోనే ఉన్నాను, త్వరలోనే కలుసుకుంటాను ఈషా చెప్పి కాల్ కట్ చేసింది. రియాన్ ఆస్ట్రేలియాలో ఒక హోటల్ గదిలో ఉన్నాడు. అతని అసిస్టెంట్ గదిలోకి వచ్చాడు. బాస్, ఇప్పటి వరకు మనోహర్ ఎక్కడున్నాడో కనిపించలేదు. కానీ అతను తీసుకెళ్లిన అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉందని మన వాళ్ళు చెప్పారు. ఆమెను పట్టుకుంటే మనోహర్ ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుస్తుంది. ముందు ఆ పనిలో ఉండండి రియాన్ చెప్పటంతో అతను వెంటనే బయటకు వచ్చేశాడు. ఈషా చేతికి రైలీ అసిస్టెంట్ డబ్బులు ఇచ్చిన తర్వాత వెంటనే వెళ్ళిపోయాడు. పాస్పోర్ట్ మరో 5 గంటల్లో అందుతుందని అప్పటి వరకు ఎదురు చూడమని ఒక వ్యక్తి అడ్రస్ ఈషా చేతికి అందించాడు రైలీ. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.